జై బాలయ్య. ఇంకోటి తీసుకో Ganesha.
Coca Cola Pepsi Balayya Babu sexy.
Balayya Babu sexy, Coca Cola Pepsi Balayya Babu sexy.
ఏం నచ్చిందన్న మూవీలో? ఎట్లుంది మూవీ?
Super గా ఉందండి. ఫస్ట్ హాఫ్ కంటే సెకండ్ హాఫ్ అదిరిపోయింది. ఇది కొంచెం లుక్ తినేట.
ఫస్ట్ హాఫ్ బాగాలేదంటారా?
పైన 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 పైన
ఫస్ట్ హాఫ్ స్లో అంటే ఎతో బాలయ్య డైలాగ్ డెలివరీ కానీ యాక్షన్ కానీ సూపర్.
తిప్పుతాడు ఎందుకు?
ఇంతవరకు రాని సబ్జెక్ట్ పరంగా బాగా తీసుకొని వచ్చాడు. చూడాలా, ప్రతి ఒక్కరు కూడా చూడాలా. ఫస్ట్ హాఫ్ మటుకు స్లో నడిచింది, ఏమర్థం. సెకండ్ హాఫ్ వచ్చేప్పటికి బొమ్మ అదిరిపోయింది. లేకుంటే డేరాలు చించాలా, సీట్లు చించాలా. సెకండ్ హాఫ్ మటుకు మన పైసా వసూలు. కానీ ఇప్పుడు సంక్రాంతి స్పెషల్లో సూపర్గా సినిమా బాగొచ్చింది. వాళ్ళు చెప్పిన సిస్టమ్ అనంతపురంలో కూడా ఫంక్షన్ ఉంది, చేయలేదు వాళ్ళు. వాళ్ళు సిస్టమ్ ప్రకారం పోయినారు. మనకి ఇక్కడ 4 గంటలకు షో పోయాలి ఐమాక్స్లో, అదే లేదు.
శేఖర్ మాస్టర్ గారు నాకు చాలా అన్యాయం చేశారు.
అలా బాగొచ్చింది,
ఎందుకంటే ఇట్లా గుద్దేదాన్ని ఇట్లా కొట్టడం బంద్ చేసిండు. అదొకటే నాకు చాలా అన్యాయం చేశాడు.
అలాగా సూపర్గా చేశారు.
అదొకటి.
కానీ ఆ డ్యాన్స్ పరంగా అది లేకుంటే మజా లేదు. అది మసాలా, మ్యాజిక్ మసాలా అంటే ఉండాలి అంతో ఇంతో, లేకుంటే సినిమా ఎట్ అవుతుంది. ఒక సాంగ్ అన్న ఉండాలి మసాలా. ఒక సాంగ్ స్లో, ఈ సాంగ్ వచ్చి స్పీడ్ ఉండాలి, మసాలా ఉండాలి. అందరూ బొమ్మ అయితే అదిరిపోయింది.
సినిమా అందరు చూడొచ్చు అంటారా?
కొత్త ఒక్కరు చూడాలా, చూడాలన్నా సెకండ్ హాఫ్ వరకు ఓపిక పట్టాలా.
సినిమా అందరు చూడొచ్చా?
నెంబర్ దబ్బిడి దిబ్బిడే సాంగ్కు దబ్బిడి దిబ్బిడి బాలయ్య నెంబర్ 1 వాడితే ఇంకా సాంగు ఇటు బొమ్మ ఇటు నాలుగోది ఇది.
బాలయ్యకి ఇటు పడింది అంటారా?
నువ్వు కలెక్షన్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. బొమ్మ లాక్కొని పోతుంది.
మళ్ళీ హ్యాట్రిక్ కొట్టిండు బాలయ్య.
మళ్ళీ హ్యాట్రిక్ అయిపోయింది నాలుగోది, మళ్ళీ మూడు కోసం హ్యాట్రిక్ ఇంకా.
ఓకే,
దీంతో పాటు జై బాలయ్య నెంబర్ 1 ఓవరాల్గా హైలైట్ అన్న, highlight hit, super duper hit.
ఓవరాల్గా ఇట్టా పట్టా?